అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్. ఏనుగులు సంచరించే ప్రాంతాల్లో ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలి. ఏఐ అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించండి. ఇతర రాష్ట్రాల్లో అనుసరిస్తున్న విధానాలు పరిశీలించాలి. గుండాలకోన దుర్ఘటన నేపథ్యంలో ఉన్నతాధికారులతో పవన్ కళ్యాణ్ సమీక్ష. మహాశివరాత్రి రానున్న గ్రామంలో అటవీ ప్రాంతంలో ఉన్న గుండాలకోన శివాలయానికి వెళ్లిన ముగ్గురు భక్తులు ఏనుగుల తొక్కిసలాటలో దుర్మరణం పాలవడం బాధాకరమని, ఇటువంటి దుర్ఘటనను నివారించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ అధికారులను ఆదేశించారు. మహాశివరాత్రి సందర్భంగా అటవీ ప్రాంతాల్లోని ఆలయాలకు వెళ్లే వారి రక్షణకు తగిన చర్యలు చేపట్టాలని, పోలీసు, దేవాదాయ, రెవెన్యూ శాఖలతో సమన్వయం చేసుకోవాలని స్పష్టం చేశారు. అన్నమయ్య జిల్లా కోడూరు అటవీ రేంజిలోని గుండాలకోన దగ్గర ఏనుగులు తొక్కేయడంతో ముగ్గురు మృతి చెందగా మరో ఇద్దరు గాయపడ్డారు. ఈ నేపథ్యంలో మంగళవారం తన క్యాంపు కార్యాలయంలో అటవీ శాఖ ఉన్నతాధికారులు, అన్నమయ్య జిల్లా కలెక్టర్, ఎస్పీలతో సమీక్ష నిర్వహించారు. మృతుల కుటుంబాలకు, గాయపడిన వారి కుటుంబాలకు తీవ్ర సానుభూతి తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు అటవీ వన్యప్రాణి సంరక్షణ అధికారులతో పలు అంశాలపై చర్చించారు. ఏనుగులు సంచరించే ప్రాంతాల్లోని ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ రక్షణ కల్పించాలన్నారు. కర్ణాటకలో ఏఐ పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నారని, అదేవిధంగా ఇతర సాంకేతిక పరిజ్ఞానాలను, విధానాలను పరిశీలించి అమలు చేయాలని ఆదేశించారు. ఏనుగుల కదలికలు ఉన్న ప్రాంతాల్లో రైల్వే లైన్ బారికేడింగ్ చేయాలన్నారు. ఏనుగుల కదలికను ట్రాక్ చేయడానికి రేడియో కాలరింగ్, ఇతర అధునాతన ముందస్తు హెచ్చరిక వ్యవస్థలను ఏర్పాటు చేయాలని సూచించారు. స్థానిక నివాసితులతో పాటు అటవీ ప్రాంతాల్లోని ఆలయాలకు వెళ్లే యాత్రికులకు ఏనుగుల ప్రవర్తన, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, భద్రతా చర్యల గురించి అవగాహన కల్పించేందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించాలని తెలిపారు. మానవుల భద్రత, వన్యప్రాణుల సంరక్షణ రెండు అంశాలను పరిగణలోకి తీసుకుని భవిష్యత్తులో ఎటువంటి సంఘటనలను పునరావృతం కాకుండా దీర్ఘకాలిక పరిష్కారాలను కనుగొని నివేదిక ఇవ్వాలని అటవీ వన్యప్రాణి సంరక్షణ అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో Principal Chief Conservator of Forest Shri Chiranjeevi Chowdary, ఉన్నతాధికారులు శ్రీ ఏకే నాయక్, డాక్టర్ శాంతిప్రియ శాండే, శ్రీ బిఎన్ఎన్ మూర్తి పాల్గొన్నారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీ చామకూరి శ్రీధర్, ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు, డిఎఫ్టీ శ్రీ జగన్నాథ్ సింగ్ హాజరయ్యారు. కర్నూలు జిల్లాకు శ్రీ దామోదరం సంజీవయ్య పేరు పెట్టాలి. పవన్ కళ్యాణ్కు వి హనుమంతరావు వినతి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారితో మాజీ ఎంపీ శ్రీ వి హనుమంతరావు గారు సమావేశమయ్యారు. ఈ రోజు మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో కలిశారు. ఈ సందర్భంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించి విలువైన సేవలు చేసిన దామోదరం సంజీవయ్య గారి పేరును కర్నూలు జిల్లాకు పెట్టాలని విజ్ఞప్తి చేశారు. సామాజిక పెన్షన్లు రావడంలో, కార్మికులకు పలు ప్రయోజనాలు కల్పించడంలో శ్రీ దామోదరం సంజీవయ్య గారి పాత్ర ఉంది, ఎంతో ఉందని తెలుపుతూ ఆయన పేరుతో స్మారక భవనాన్ని నిర్మించాలని ప్రతిపాదించారు. ఈ అంశాలను రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని శ్రీ పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ హనుమంతరావు గారిని సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఏనుగుల తొక్కిసలాటలో భక్తుల మృతిపై శ్రీ పవన్ కళ్యాణ్ దిగ్భ్రాంతి. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలి. మృతుల కుటుంబాలకు 10 లక్షలు, క్షతగాత్రులకు 5 లక్షల చొప్పున సాయాన్ని ఆదేశం.
అన్నమయ్య జిల్లా గుండకాలకోన అటవీ ప్రాంతంలో ఏనుగుల తొక్కిసలాటలో ముగ్గురు భక్తులు మృతి చెందిన ఘటనపై ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అటవీ శాఖ ఉన్నతాధికారులు, అన్నమయ్య జిల్లా అధికార యంత్రాంగం నుంచి ఘటన వివరాలు తెలుసుకున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు. మృతుల కుటుంబాలకు 10 లక్షలు, క్షతగాత్రులకు 5 లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించాలని ఆదేశించారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అటవీ ప్రాంతాల్లో ఉన్న ఆలయాలను దర్శించుకునే భక్తులకు తగిన భద్రత ఏర్పాటు చేయాలని సూచించారు. మృతుల కుటుంబాలను, క్షతగాత్రులను పరామర్శించి భరోసా ఇవ్వాలని ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు ఎమ్మెల్యే శ్రీ అరవా శ్రీధర్కు దిశానిర్దేశం చేశారు. వైసీపీ నుంచి జనసేనలోకి భారీగా చేరికలు. ఒంగోలు, తిరుపతి నగరపాలక సంస్థల నుంచి 26 మంది కార్పొరేటర్లు, బాలినేని ప్రణీత్ రెడ్డితో పాటు పలువురు వైసీపీ నాయకుల చేరిక. సాదరంగా పార్టీలోకి ఆహ్వానించిన అధ్యక్షులు పవన్ కళ్యాణ్. శతగ్ని న్యూస్. మాజీ మంత్రి శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి కుమారుడు శ్రీ బాలినేని ప్రణీత్ రెడ్డితో సహా ఒంగోలు, తిరుపతి నగరపాలక సంస్థకు చెందిన 26 మంది వైసీపీ కార్పొరేటర్లు జనసేన పార్టీలోకి చేరారు. మంగళవారం సాయంత్రం మంగళగిరి పార్టీ కేంద్ర కార్యాలయంలో అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కండువాలు కప్పి వీరందరినీ సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారు పాల్గొన్నారు. ఒంగోలు నుంచి పార్టీలోకి చేరారు.